ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు ఉద్యమకారులను గుర్తిస్తామని చెప్పిండు, 250 గజాలని చెప్పిండు, పింఛన్ ఇస్తా అని చెప్పిండు. మరి సందర్భమే కదా జూన్ 2 ఆవిర్భావ దినోత్సవ సెలబ్రేషన్స్ పరేడ్ గ్రౌండ్లో గ్రాండ్గా జరుపుతున్నారు. అట్లీస్ట్ ఒక 10 మంది 20 మంది అమరవీరులను గుర్తిస్తే బాగుంటుండే కదా. అంటే ఎందుకు వీళ్ళని గుర్తించాలి, ఎందుకు తెరపై తీసుకురావాలి?
అన్న వీళ్ళ మేనిఫెస్టోలోనే ఫస్ట్ ఫస్ట్ పెట్టిందే అమరవీరుల కుటుంబాలని ఆదుకుంటాము, గుర్తించుకుంటాము, గౌరవించుకుంటామని చెప్పారు. పక్కనున్న ఉత్తరాఖండ్ కానీ జార్ఖండ్ కానీ ఛత్తీస్గఢ్లో సైనిక్ సమ్మాన్ అవార్డు ఇస్తారు. సైనిక్ సమ్మాన్ అవార్డు అంటే యుద్ధంలో చనిపోయిన సైనికులను ఏ విధంగా గుర్తించి గౌరవించుకుంటారో వాళ్ళకి నెల నెల 25,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తారు, వాళ్ళ హాస్పిటల్ ఖర్చులన్నీ ఇస్తారు, వాళ్ళ కుటుంబంలో ఎవరైనా ఉద్యోగానికి అర్హత ఉంటే ఉద్యోగం ఇస్తారు. మీరు పక్కనున్న రాష్ట్రాలు చూడండి, సైనిక్ సమ్మాన్ అవార్డు ఇచ్చింది ఉత్తరాఖండ్ ప్రభుత్వం. అట్లా ఇవ్వాలని చెప్పినాం మేము, కోర్టుకు కూడా పోయినాం, కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. అయినా ఉద్యమకారులు అడక తినే బిచ్చగాళ్ళ? తెలంగాణ ఉద్యమం కోసం వాళ్ళ జీవితాన్ని కోల్పోయారు, ఆరోగ్యాన్ని కోల్పోయారు, ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళని గుర్తించుకోవడము, గౌరవించుకోవడము మన గొప్పతనం కదా. వాళ్ళని అవమానించుకుంటున్నాం అంటే మన తెలంగాణ ముఖం మీద మనమే ఉంచుకుంటున్నట్టు. ఈ పాలకులకి తెలంగాణ సోయి లేదు, తెలంగాణ చిత్తశుద్ధి లేదు. దయచేసి ప్రజలారా ఆలోచించండి. 1952లో మొదలైన ముల్కీ ఉద్యమం నుంచి ఇప్పటి వరకు కొన్ని వేల వందల లక్షల మంది ప్రజలు త్యాగం చేశారు. చనిపోయిన అమరవీరులను గుర్తించుకోకపోవడం అంటే తెలంగాణ సమాజం ఎంత కృతజ్ఞత లేని సమాజం అనుకుంటారు.